ఈ సీసీ కెమెరాల గురించి, సీసీ కెమెరాలు పెడితే తిరిగేటోడు కూడా బంద్ అవుతుంది, భయంగా ఉంటారు. అందులోటి ఈ సీసీ కెమెరాలు పెట్టి డైరెక్ట్ మీ పిల్లల మీద దృష్టి పెట్టాలి. వాళ్ళు ఏ విధంగా ఇప్పుడు ఈ చిన్న ఏజ్ నుంచి అన్ని అంతగానంగా నాలెడ్జ్ వస్తే చాలా తర్వాత మీ చేతిలో గిట్ట ఉండరు.
మీ ఇంట్లో తప్పు ఉందని చెప్పొచ్చు అని ఇక మనం ఎవరెవరు అవుతుందా?
ఒక బ్లాక్ స్టార్ట్ చేయండి ఏదన్నా ఒక బ్లాక్ స్టార్ట్ చేయండి. ఆ బ్లాక్ వరకు తలా ఒక 12 మంది ఉంటారు, మొత్తం 12 ఫ్యామిలీస్ ఉంటాయి.
12 ఫ్యామిలీస్.
ఫ్యామిలీకి ఒక 500 వేయండి. 500 వేసి మీరు ఒక్కరు స్టార్ట్ చేస్తే రిమైనింగ్ అందరూ స్టార్ట్ చేస్తారు.
సార్ మళ్ళా
ఒక్కరు ఇనిషియేట్ తీసుకోండి. ఇప్పుడు అంతా గుంప గుత్త అందరు రావాలంటే ఒకడు అల్లా సగం మంది వ్యతిరేకించేటోళ్ళు ఉంటారు. ఇప్పుడు అందరు ఇంటారు కానీ అందరు నోటి మాట చెప్తారు కానీ పని చేయరు. ఎందుకంటే చాలా మందికి కౌన్సిలింగ్ ఇస్తుంటాం, అవి కావు. నేనేమంటారు, మీరు చెప్తున్నారు కదా మేడం, మీ బ్లాక్ వరకు మీ 12 మంది ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, మీరు ఒకసారి గ్యాదర్ చేసి నేనే వస్తాను పర్సనల్గా, నేను వచ్చి మళ్ళీ ఒకసారి మీకు ఒక ఇస్తాం.
2 రోజులు ఉంటారు, మళ్ళీ మళ్ళీ 15 రోజులు
ఎట్లుంటున్నారు సారు ఈ డబుల్ బెడ్రూమ్?
ఓన్లీ సార్ 3 నెలలకు ఒకసారి వస్తారు మొత్తం
అంటే వాళ్ళ పేరు మీద ఉందా అది? ప్లాట్ వాళ్ళ పేరు మీద
ఎవరి పేరు మీద ఉందో తెలియదు మాకు.
ఫ్యామిలీ.
నేను అనేది అదే, మీకు అంత క్లారిటీ ఎందుకు అంటే ఒక కమిటీ ఉంటే ఏ బ్లాక్ ఎవరిది ఆ రెస్పాన్సిబుల్ ఎవరు
కమిటీ ఉంటే ఏ ఇంట్లో ఎవడుందో తెలుస్తుంది కదా.
సార్ ఆల్రెడీ నేను చెప్పిన ఒక ప్లాట్కి ఒక మనిషిని రమ్మన్నా, ప్లాట్కి ఒక మనిషిని, ప్లాట్కి ఒకరిని, ప్లాట్కి ఒకరిని రమ్మన్నా, అన్ని ప్లాట్ల కలిసి ఒక కమిటీ వేసుకుందామండి, అందరం ముందుకు పోదామండి అని చెప్పినాం.
కమిటీ అంటే ఇప్పుడు ఎట్లా అంటే
అయినా వినట్లేదు ఎవరు కూడా.
నేనేమంటున్నా వినండి, ఇదంతా ఒకటి
ఇప్పుడు ఎవరు ఏ ఇంట్లో ఎవరిదో తెలుస్తుంది కదా మన కమిటీ చేసుకుంటే.
తెలుస్తుంది వీళ్ళకు.
ఇప్పుడు ఇల్లు ఎవరు ఉన్నారంటే పలానా వాళ్ళు చెప్తాం కదా.
ఏం చేద్దామని చెప్పలేమా? ఒకటి వేసుకుందామని ప్లాట్కి ఒకళ్ళు వచ్చి అందరం కలిసి ఒక యూనిటీ ఏర్పాటు చేద్దామని అన్నామా?
సార్ నిజమే, కానీ అట్లా తయారైంది పబ్లిక్.
ఎవరు ముందుకు అవుతావు? నువ్వు అవుతావా?
ఇట్లా ఇదే మాట్లాడుతున్నారు.
ఇట్లా కరెక్ట్
అమ్మ అమ్మ విను విను విను.
ముందు ఒకసారి అయితే ట్రై చేస్తే అయిపోతుంది.
నమ్మకంతో ఇట్లా
ఒక్కసారి ఒక బ్లాక్ వాళ్ళు ట్రై చేయండి, ఒక బిల్డింగ్ వాళ్ళు.
ఇగో మేమన్నాము మీరు ఇక్కడనే ఉండాలి, ఇంట్లోకి వచ్చి పోకడ మంచిగా ఉండదు అని అంటే అది నేను బదలాం అయిపోయినా సార్. ఇక నాకు అప్పటి నుంచి ఇక మనసు విరిగిపోయింది,
అన్నోళ్ళు బదనాం అవుతారు సారు, అన్నోళ్ళే బదనాం అవుతారు.
అన్నోళ్ళు ఎవరైతే బదలామంటారో వాళ్ళు బదలాము.
అన్నోళ్ళు మంచిగా మస్తు.
ఒకటే అమ్మా మీరు చెప్పి
వాల్యూ లేకుండా అయిపోయింది, మొత్తం వాల్యూ లేకుండా అయిపోతుంది. మాకంటే శాత కాదు, నా మొగడు వాడు కూర్చున్నాడు శాత కాదు నాకు. పోతే నువ్వు 100 వాట, వస్తే 100 వాట.
ఒకటే అమ్మా, నేను అనేది ఏంది, ఇదంతా ఎవరిది ప్లాటో తెలుస్తలే ఇలా ఎవరిది. ఆ క్లారిటీ రావాలంటే ఒక బిల్డింగ్ ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ఇన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి, అసలు ఓనర్ ఎవరు, ఉండేటోళ్ళు ఎవరు, ఆ తెలుసుకోవాలి.
అది తెలుస్తలేదు సార్.
ఒకళ్ళు ఇనిషియేట్ తీసుకొని చెప్పి పోలీసు వాళ్ళు గిట్ట నైట్ మొత్తం అంత కన్ను ఉండవు కదా, ఎట తెలుస్తుంది?
నాకు ఉండలేరు, ఎవరు ఉండరు.
ఏదైనా కెమెరాలన్నా ఏదైనా ఉంటే దాని మీద మనం పట్టుకోవాల్సి వస్తుంది.
ఏ గల్లీలకించి ఎవరు పోతున్నారో తెలియదు.
సార్, ఇక్కడ మొత్తం నాలుగు బ్లాకులు ఉంటాయి సార్.
నాలుగు బ్లాక్లా?
మొత్తం నాలుగు ఉంటాయి. ఒక్కొక్క బ్లాక్ లో ఒక్కొక్క సీసీ కెమెరా అంటే ఎవరి వల్ల అవ్వదు. నాలుగు బ్లాక్లలో సార్ ఒక్కొక్క స్తంభానికి నాలుగు పెట్టించండి. ఆ నాలుగుడికి ప్రతి ఒక్కరికి ఎంతెంత హెల్ప్ అవుతుందో అంతంత ప్రతి ఒక్కరు ఇస్తారు సార్.
మరి అది చేస్తుంటే నేను కూడా పిలిపించి మాట్లాడించి ఆ కెమెరాలు
అవసరం ప్రతి అందరికి.
మేము
ఎంత అవుతుందో
నాలుగు బ్లాక్లలో నాలుగు పెట్టేయండి సార్.
ఉంటున్నామా ఎట్లా అంటారు సార్? మేము ఉంటున్నామని ఇయ్యాల
అనే ఒక మీకు ఒక భరోసా ఇవ్వడానికి వచ్చినాం.
మేమైతే చాలా కాదు. మమ్మల్ని చంపేసిపోయినా ఎవరేం చూడరు.
అదేవిధంగా సెక్యూరిటీ గురించి మా సజెషన్ ఏంటంటే కెమెరాలు పెట్టియమని. కెమెరాలు అందరు తలా ఒక చేస్తే అవుతుంది. ఎవరు వచ్చి మనకు పెట్టియారు. ఎవరు ఎవరు
వేస్తామని అంటే
అడుగుతున్నారు ఇక్కడ పోతే మనకు డేంజర్ అని. ఏమన్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగే ఆగిపోతాయి. ఏమైనా పేకాట్లు ఆడడం, ఇల్లీగల్ ఇంకా వేరే ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉంటే గాంజా తాగడం, మందు కూర్చొని సిట్టింగ్ లేయడం, ఇది మంచి సేఫెస్ట్.
అది కదా అని మాకు భయం.
సార్
మీకు అది అందుకేం లేదు.
ఎవరికైనా
తాగుతున్నారు, పైన
ఇక భయపడ్డ
జరిగితే
ట్యాంకులు ఉన్నాయి సార్, వాటర్ ట్యాంకులు.
కొద్దీ భయపడుతూనే ఉండాలి.
వాటర్ ట్యాంకుల దగ్గర పోయి సీసాలు పాడేస్తున్నారు.
మీరు భయపడ్డ కొద్దీ భయపడుతూనే ఉండాలి.
పలాని మనిషి చెప్పింది సాలరకని చెప్పేసి మీరు పోగానే వీళ్ళు మళ్ళీ తిరుగుడు స్టార్ట్ అట్లా అంటారు, అట్లా అంటున్నారు.
ఎంతమంది మేము సామాన్యంగా ఎక్కం పైకి. సరే, ఎప్పుడన్నా పైకి పోతే మొత్తం బాటిల్సే కనిపిస్తున్నాయి.
అరే నువ్వు ఇప్పుడు నువ్వు ఫలానా వ్యక్తి పంపించని ఏం చెప్పాం, ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను. అందుకనే అదే కెమెరా ఉంటే నా స్టేషన్లో ఉండి నేనే చూస్తా.
ప్రోటోకాల్ వచ్చేసి
అరే ఇక్కడ ఈ ఫలానా వ్యక్తులు వచ్చి కానీ మేమే తీసుకుంటాం.
అదే అంటున్నా సార్, మీకు ఎంత గంటల పడుతుంది? మా బెడ్రూమ్ లో మేము గట్టులో ఉన్నట్లు ఉన్నాం సార్.
ప్రోటోకాల్
మేము కష్టపడి ఓ 20 ఏళ్ళ సంది కొట్లాడి
కెమెరాది అవసరం ఉన్నది. 500 కానీ ఎంత కానీ కెమెరాలు పెట్టారు సార్.
ఓకే, అది ఈ పెద్ద మనిషి
ఇచ్చేటోళ్ళం మా
అందరూ పోయి సార్ పోయి
చెప్పింది చూడు,
మాట
కలిసినామంటే సారే కౌన్సిలింగ్ ఏమని చెప్పి మనం చెప్తాడు.
ఇక అన్నది పెద్ద మనిషి లెక్క 500 1000 రూపాయలు వేసుకున్నా ఒక్క బ్లాక్ స్టార్ట్ అయినా అందరు స్టార్ట్ చేస్తారు.
అది బరాబర్ సార్, బరాబర్ ఈ మాట.
వేసుకోండి, అది 1000 రూపాయలు.
వేసుకున్నారు.
అది
గ్యారంటీగా కెమెరాలు ఉండాలి. ఎవరు వచ్చారు సార్లు కూర్చున్న జాగాలో చూస్తారు. ఎవరు ఇంట ఏమైతున్నది
మాకు కనబడతాయి కదా, మా దగ్గర కనబడతాయి అన్ని.
ఇగో ఏ బ్లాక్ ఉన్న ఒక్కరొక్కరు ప్రతి ఒక్క బ్లాక్ లో ఒక్కరు, ప్రతి ఒక్క బ్లాక్ లో ఒక్కరు అందరూ తయారైతే
ఉండాలి సార్, ఉండాలి. 500 ఇదేం లేదు సార్, 500 ఇంటికి 500 ఇస్తాం.
చూడు పెద్దమ్మ, నువ్వు అనుకో ఒక బ్లాక్ చేపి నేనే వచ్చి
బ్లాక్ 500 చేస్తాం మేము. మా బ్లాక్
నువ్వు నువ్వు ఉంటే ఉండు
నీకు
500.
నాకు ఒక బ్లాక్ తీసుకోండి అట్లా.
సన్మానం చేసి ఒక బ్లాక్ స్టార్ట్ చేసి ఆటోమేటిక్గా అందరు చేస్తారు.
నీ బ్లాక్ నుంచి నువ్వు ఉండు, నీ బ్లాక్ నుంచి నువ్వు ఉండు.
బ్లాకులు మొత్తం కెమెరాలు కావాలి. ఎవడు వస్తుంది మన బ్లాక్ ఓడిపోతుంది, ఏ
అదే కాలం మాకు అది కావాలి.
ఇప్పుడు మాకు కూడా
బండి వస్తుంది, ఏ బండి పోతుంది, మన లోపలికి ఓడదు.
సార్ ఇగో ఉండు.
ఇది గిట ఒక గ్రేటర్ కమ్యూనిటీ ఏరియా లెక్క చేసుకోవాలి.
ఏ బిలాక్ది 12 మంది పైసలు ఎవరెవరు ఇప్పుడు మీ బిలాక్కి నువ్వు, మా బిలాక్కి నేను, ఆ బిలాక్కి వాళ్ళు, మొత్తం 12 మంది పైసలు వసూలు చేసి
వాళ్ళందరూ పిలుపుతారు సార్ పోతాం, సార్ కౌన్సిల్ ఇస్తాడు, ఏదేం చెప్పమంటాడో చెప్తాడు. అప్పుడు దాని మీకు మేము ప్రపోజ్ అవుతాం.
ఓకే, బ్లాక్ వైజ్గా అట్లా నాకు నేమ్స్
ఓకేనా?
తెచ్చుకుందాం.
ఇచ్చినా కానీ ఒక్కొక్క బ్లాక్ని పిలిచి నేను మాట్లాడతా.
బ్లాక్ బాగా నేమ్ ఒక పేరు, ఆ పేరు తీసుకొని సార్కి నేను ఇచ్చేస్తానండి.
కథ అంతే అంతే సార్.
రేపు పొద్దున్న రాసి నేనే
ఓల బ్లాక్ వాళ్ళు
వాళ్ళ బిలాక్ వాళ్ళు
ఏ బ్లాక్ వాళ్ళు మీ బ్లాక్ అయితే ఒకరు, మీ బ్లాక్ అయితే ఒకరు, మీ బ్లాక్ అయితే ఒకరు.
మాకు తిరగాలంటే శాత కాదు సార్.
మంచిది సార్, అట్లా మంచిది.
అదే అట్లా చేద్దాము.
చెయ్యండి, సేఫే కదా.
రేపు పొద్దున్న పేర్లు మొత్తం తీసుకుపోయారు సార్కి.
రోడ్లకు లైట్స్ కూడా 7 అయిందంటే మొత్తం చీకటి సార్. మాకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది సడన్లీ మాకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, మాకు అక్కడ ఆడవాళ్ళకి వెళ్ళాలంటే చాలా భయం.
ఓకే, విచారం చేసుకో, మీరే చెప్పాలి ఇది ఇట్లాంటి విషయాలు.
తాగి వస్తారు, ఎవడు ఏ ఏ ఏ పొదాలలో కూర్చుంది తెలియదు, ఎవడు మాకు గొంతు విసికింది తెలియదు సార్. ఈ కాలంలో పైసలు లేకపోయినా మానం అయితే ఒకటైతే మాకు ఉన్నది లేడీస్ కి. వాడు ఎప్పుడు ఎవడు ఎవరి గురించి ఎవరు చేసేది మాకు గ్యారంటీ కూడా లేదు. కాబట్టి ప్లీజ్ గవర్నమెంట్ ఎంత మంది ఉన్నారో ఈ డబల్ బెడ్రూమ్ జోగిపేట్ మాకు లైట్స్ రావాలి ఆ రోడ్డు కింద.
అక్కడైతే కంపల్సరీ మాకు లైట్స్ అయితే కావాలి సార్. ఎందుకంటే మా హస్బెండ్స్ అన్న వాళ్ళు ఎవరెవరు జాబ్ చేస్తారో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేది 11కి. మా ఆయన అయితే 11కి వస్తారు సార్. 11కి వస్తారు. ఆయన ఎప్పుడు వస్తాడు ఏమొస్తుంది తెలియదు. మా ఆయన అంటాడు అక్కడ మొత్తం చీకటి ఉంది, రావాలంటే కూడా భయం అవుతుంది అంటాడు. అంటే మా ఆయననే భయం అవుతుంది అని అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి ఆడవాళ్ళ పరిస్థితి డబుల్ బెడ్రూమ్లో ఆ రోడ్ సైడ్కి వెళ్తే ఎంత భయంకరంగా ఉందో. ఈ విషయం నేను మాట్లాడింది ప్లీజ్ గవర్నమెంట్ వరకు వెళ్ళాలి. గవర్నమెంట్ వరకు
ఓకే అమ్మా, మేము కూడా కమిషనర్ గారితో మాట్లాడి మేము చేపిస్తాం. మేము కూడా కమిషనర్ గారు నాలెడ్జ్ తీసుకుపోయి లైటింగ్ గిట్ట చేపిస్తాం అమ్మా.
చెప్పండి సార్.
ఈరోజు కమ్యూనిటీ పోలీసులో భాగంగా జోగిపేటలో మన డబుల్ బెడ్రూమ్ వద్ద పోలీస్ వాళ్ళు అంటే కమ్యూనిటీ పోలీసులో భాగంగా కండక్ట్ చేయడం జరిగింది.
ఏ ఇదిరా.
ముఖ్యంగా ఈ డబుల్ బెడ్రూమ్లో సీసీ కెమెరాస్ అవసరం, చాలా అవసరం ఉన్నది. దాన్ని అదే ఈ పబ్లిక్లో అవేర్నెస్ తెప్పించి ప్రతి ఒక్కరూ దాంట్లో పాల్గొని దాన్ని సక్సెస్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా మిమ్మల్ని చూసి మన ఈ జోగిపేట టౌన్లో మిగతా ఏరియా వాళ్ళు గిట ఈ కెమెరాలు పెడతారని అనుకుంటూ ఈ యొక్క దాన్ని కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను.
కార్యక్రమం జరిగింది సార్.
ఇది అదే కమ్యూనిటీ పోలీసులో భాగం. ముఖ్యంగా ఏంటంటే మేము ప్రజలకు అందుబాటులో ఉన్నామని మా యొక్క సేవల్ని మీరు అందుబాటులో తీసుకొని సద్వినియోగం చేసుకోవాలని. ముఖ్యంగా కొంతమంది అవేర్నెస్ లేక అదే ఇప్పుడు ఏమైనా న్యూసెన్స్ జరిగితే అక్కడనే మన పోలీస్ స్టేషన్ పోవాలంటే భయపడుతుంది కొంతమంది. ఆ భయం అనేది ఉండకూడదు. మీకోసం 24/7 అవైలబుల్ ఉంటాం. ఏమైనా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే 100 డయల్ చేయండి, ఇమ్మీడియట్లీ రెస్పాండ్ అవుతారు. ఒక 5 to 10 మినిట్స్లోనే మీకు స్పాట్ దగ్గర రీచ్ అయ్యి దాన్ని సాల్వ్ చేస్తారు. ఎవరు ఎట్టి పరిస్థితుల్లో భయపడాల్సిన అవసరం లేదు. ఎనీ ఇన్సిడెంట్ జరిగినా కానీ, ఎనీ మూమెంట్లో మీకు ఇబ్బంది కలిగినా కానీ, ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీస్, ముఖ్యంగా పేకాట ఆడడం, కూర్చొని సిట్టింగ్ వేసి తాగడం, గాంజా తాగడం, అలాంటి బెట్టింగ్లు, చిత్తుపత్తి అని ఇలాంటి రకరకాల ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడైనా జరిగినట్టున్నా మీ బ్లాక్లలో ఏదైనా రూమ్లో జరిగినా మాకు జస్ట్ ఒక 100 నెంబరు లేదా మా లోకల్ పోలీస్ పర్సన్ మా నెంబర్ గిట్ట ఇస్తాం. ఆ నెంబర్ కాల్ చేసి పలానా జరుగుతుందంటే వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోబడుతుంది, లీగల్ యాక్షన్ తీసుకోబడుతుంది. ఇంకా ఫర్దర్గా మీకు ఫ్యూచర్లో గిట్ట అట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేయకుండా మీ యొక్క బ్లాకు మొత్తం స్వచ్ఛంగా ఉంటుంది. ఇట్లాంటి మీ స్టార్టింగ్ నుంచే ఖండిస్తే ఇది గిట్ట ఒక గ్రేటర్ కమ్యూనిటీ ఏరియా గిట్ట మనం చేసుకోగలుగుతాం. అంటే మన అందులో భాగంగా ప్రతి ఒక్కరు ఇందులో చేయగలిపి సీసీ కెమెరా విషయంలో సరే, లైటింగ్ విషయంలో సరే, ఇంకా వేరే విధంగా ఇల్లీగల్ యాక్టివిటీ జరగకుండా చూసుకునే బాధ్యత మన అందరికీ ఉన్నది. అది మేము తెలియజేసుకోవడానికే అందరు గ్యాదర్ చేసి మీకు ఒక అవేర్నెస్ తెప్పించడం కోసమే ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది.
అంటే ఎలా స్పందన ఎట్లా వచ్చింది మరి ఇప్పుడు?
ఈ పబ్లిక్ అయితే అందరు ఇప్పుడు ఉన్నారు. ఇదే స్పందన రేపు ఉంటుందని నేను వెయిట్ చేస్తాను. అంటే మీరు చెప్పిన ఒక 2-3 డేస్లో మేము అందరం బ్లాక్ వైజ్గా అందరం డిస్కషన్ చేసి మేము కొంత అమౌంట్ వేసుకొని కెమెరాస్ గురించి చేద్దా అని కొందరు అన్నారు. అందులో ముఖ్యంగా ముందుగా ఒక్క బ్లాక్ వాళ్ళు వచ్చి నన్ను అప్రోచ్ అయ్యి ఈ విధంగా మేము చేసుకున్నాం సార్ అని వచ్చి ముందుకు వస్తే ఆ కెమెరా పెట్టించి వాళ్ళకి సన్మానం కూడా చేస్తాను. ఇక్కడికి వచ్చి ఒక్కరితోటి స్టార్ట్ అవుతుంది ఏదైనా, ఏది కాదంటూ ఏది ఉండదు. మనం నెగిటివిటీ ఇలా ఇప్పుడు ఇందరితోటి మాట్లాడినా కదా, కొంతమంది నెగిటివ్ ఇది కాదు సార్, ఓరు వినరు, ఇది కాదంటారు. కాదంటే ఏముండదు. మనకు సెల్ఫ్గా ప్రతి ఒక్కరు అనుకుంటే అది 100% సక్సెస్ అవుతుంది. అంటే సొసైటీ కోసం అనుకొని ఒక 1000 రూపీస్ మనం స్పెండ్ చేస్తే మన ఏరియా, మన చుట్టుపక్కల అంత గుర్తింపు గిట్ట లభిస్తుంది. ఫలానా ఏరియా ఈ విధంగా ఉందని. నేను ఈ ఏరియాకు ముందుగా ఎందుకు వచ్చినంటే నాకు ఎక్కువ కంప్లైంట్లు వస్తుంది, న్యూసెన్స్, ముఖ్యంగా న్యూసెన్స్, తాగి వాళ్ళ ఇంట్లో కొట్టడం, లేకపోతే పేకాట్లు ఆడడం, ఏ కూర్చొని అక్కడ తాగడం, అట్లా న్యూసెన్స్ ఉంది కాబట్టి నాకు ఆ విధంగా వచ్చింది ఈరోజు. అది మీరు మార్చాలి. మీరు అందరు అనుకుంటే మారిపోతుంది. ఇట్లా సీసీ కెమెరాస్ ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా చూడడం అది మీ చేతిలో ఉన్నది. మీకు తెలియకుండా ఇలా ఒక్కటి ఏ ఇన్సిడెంట్ జరగదు అని నేను నమ్ముతా. ఎందుకంటే ఒక బ్లాక్లో 12 ఫ్యామిలీస్ ఉంటాయి, పక్క పక్కన తెలుస్తుంటుంది, ఎవడు వస్తుండే ఎవడు పోతుండో తెలుసు, అలా ఏం జరుగుతుందో ఒకటి తెలుస్తుంది. ఫస్ట్ 1 డే 2 డేస్ తెలియదు, థర్డ్ డే అయినా తెలుస్తుంది. గ్యాదరింగ్ అవుతారు, బైకులు ఇక్కడ పార్కింగ్ చేస్తారు. ఇంత నైట్ టైంలో ఇన్ని బైకులు ఎందుకు వస్తాయి, మనకు రాదా డౌట్? పలానా పోలీసు వాళ్ళకి ఇట్లా ఇన్ఫార్మ్ చేస్తే మేము పర్సనల్గా వచ్చి వెరిఫై చేస్తాం. దానివల్ల ఏమవుతుంది, వాడు నిజంగానే అదేదో జెన్యున్గా ఏదో పని ఉండి వచ్చినా కానీ అరే పోలీసు వాళ్ళు ఇక్కడికి వస్తే చెక్ చేస్తున్నారు, ఇక్కడ నిఘా ఉన్నది, వేరే ప్లేస్ ఎంచుకుంటారు, మన ప్లేస్ సేఫ్ అవుతుంది. మీరు మాకున్న దృష్టి న్యూసెన్స్ జరుగుతుంది అనేది మీరు మరిపించి మీరు మళ్ళా అంత కమ్యూనిటీకి ఏర్పడి, ముఖ్యంగా ఏంటంటే మనకు కమ్యూనిటీ ఒక్కొక్కరు అందరు సహకరించుకుంటే సక్సెస్ అవుతాం. ఇప్పుడు కొంతమంది ఉంటారు ఇళ్ళనే, ఇప్పుడు 100 మంది ఉన్న కాడ ఉండరని కాదు, ఏ ఆడవుతుంది ఇక అందరు నువ్వు బీకో ఎట్లాంటి వర్డ్స్ వస్తాయి, దాన్ని అన్ని పట్టించుకో. కొంతమంది ఉంటారు బరాబరు, ఇంత 100 మంది ఉన్న కాడ అందరు సమానంగా ఉంటారని చెప్పలేం. వాళ్ళని పక్క పెట్టి ముందు ఒకరు రండి, ఎవరొకరు వచ్చి ఇనిషియేట్ తీసుకొని ఒక్క బ్లాక్ కన్నా చేయించండి, తర్వాత ఆటోమేటిక్గా అన్ని బ్లాక్లు క్లియర్ అయిపోతాయి. ఇది నేనేమనుకో ఒక 1 మంత్ లోపు ఇది అంతా సక్సెస్ చేస్తారని అనుకుంటున్నా. మళ్ళీ ఒకసారి నేను వచ్చి చెక్ చేస్తాను. ఓకే.